సంగమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ప్రియమైనటువంటి వాళ్ళారా, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. కనుక దయచేసి గమనించి ఈ మూడిట్లో ఏదైనా మీరు చేసినా చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం ఉత్తమమని నేను భావిస్తూ ఉన్నాను, తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ సమయంలో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. వినటానికి వేగిరపడి వింటే మంచిదన్నది నా యొక్క ఉద్దేశం. చూడండి, పేతురు గారు అంటే సీమోను పేతురు, యేసునకు ప్రియమైన శిష్యుడు. ఆయన రాసుకున్నటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో ఇలా చెప్తున్నాడు, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని, మీ మనస్సు ఎలా ఉండాలంటే స్థిరమైనదిగా, మంచిదిగా, అమోఘమైనదిగా, ఏ విధమైన కలంకము లేకుండా ఉండాలి. నిశ్చలమైన మనస్సు, దేనికి జడియకూడదు, దిగులు పడకూడదు, భయపడవలసిన పని అంతకంటే లేదు, ధైర్యంగా ఉండాలి. అట్టి మనసు ఎప్పుడైతే ఉందో ఆ మనస్సు అనబడినటువంటి దాన్ని నేను ఏం చేయాలంటే నడుము కట్టుకోవాలి. నడుమును కట్టుకొని నిబ్బరమైన బుద్ధి, అంటే గట్టి బుద్ధి, ధైర్య సాహసము కలిగినటువంటి బుద్ధి, ఎటు పక్క నుంచి ఎటువంటి శ్రమ వచ్చినా కష్టం వచ్చినా ఆ బుద్ధి ఉండేటప్పుడు దేనికి కూడా నీవు భయపడవు. అది ఆ బుద్ధి తాలూకా స్వభావం. అటువంటి బుద్ధి గలవారై ఉండి ఏం చేయాలట? యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృపావిషయమై, అంటే దేవుడు ప్రత్యక్షమయ్యేటప్పుడు, యేసు ప్రభు వారు రెండో మారు భూమి మీదకు వచ్చేటప్పుడు ఆయన తాలూకా పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, నీ కొరకు ప్రేమ, కృప, కనికరము ఇవన్నీ కూడా కలగలిపి నీకు ఇవ్వవలసిన నీతి కిరీటముతో సహా ఆయన ఏం చేస్తాడంటే తీసుకొని వస్తాడు. అప్పుడు ఏమవుద్దంటే, ఎలా ఉండాలంటే నీవు సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండాలి. ఎలాంటి నిరీక్షణ? సంపూర్ణమైన నిరీక్షణ. సంపూర్ణమైన నిరీక్షణ ఎలా ఉంటుంది అనేది నువ్వు ఆలోచిస్తే, నీ ఇంటికి ఎవరో బంధువు వస్తే, లేదు స్నేహితుడు వస్తే, లేదా నీ తండ్రి వస్తే, లేదా నీ భర్త క్యాంపు నుంచి వస్తే, లేదా నీ భార్య క్యాంపు నుంచి వస్తే, లేదా నీ బిడ్డలు క్యాంపు నుంచి వస్తే, లేదా నీ అల్లుడు నీ కుమార్తె నీ ఇంటికి వస్తే, అప్పుడు నువ్వు ఎలా నిరీక్షణ కలిగి ఎదురు చూస్తావో అలాంటి నిరీక్షణ కంటే ఇంకా అధికమైన నిరీక్షణ కలిగి నీవు యేసు కొరకు చూడాలి, ఎదురు చూడాలి. నా దేవుడు, నా ప్రభువు నా గురించి వస్తాడు, నా తండ్రి నా గురించి వస్తాడు, నేను ఆయన గురించి ఎదురు చూస్తాను, ఆయన వచ్చే క్షణం కొరకు నేను సిద్ధపడి ఉంటాను అని చెప్పి నీవు నిర్భయముగా ఎదురు చూస్తూ ఉండాలి. అందుకే ఒక మాట జ్ఞాపకం చేస్తాను. జెకర్యా గ్రంథంలో ఆ యొక్క 9వ అధ్యాయంలో 12వ వచనంలో చెప్తున్నాడు, బంధకముల నుండి బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారలారా మీ కోటను మీరు మరలా ప్రవేశించండి, రెండంతలుగా మేలు మీకు నేను చేస్తానని అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు దేవుడు. ఎందుకు ఆ మాట వాడుతున్నాడు? ఇక్కడ నీలో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నిరీక్షణకు ప్రతి జవాబే అది.
ఆయన వచ్చినప్పుడు ఏం చెప్తాడంటే, నువ్వు ఆయన కోసం ఎదురు చూస్తే, ఆయన కోసం నిరీక్షణ కలిగి ఉంటే, ఆయన కొరకు నువ్వు ఎదురు చూసే స్వభావం ఉంటే, నువ్వు ఆయనను నమ్మి అంగీకరించి బాప్తిసం తీసుకుని ఉన్నట్లయితే ఏమవుద్దంటే అప్పుడు చక్కనైనటువంటి రీతిగా నీ కొరకు ఆయన తెస్తున్నటువంటి కృప, ప్రేమ, కనికరములన్నీ కూడా మెండిగా తీసుకొస్తాడు. తీసుకొచ్చినప్పుడు నీకేం చేస్తాడంటే అవి ఇవ్వడానికే వస్తాడు. నువ్వు తీసుకోవాలి, నువ్వు పొందుకోవాలి, నువ్వు వాటిని ధరించుకోవాలి. కనుక అక్కడ చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు అంటే సంపూర్ణమైన నిరీక్షణ. అంటే సంపూర్ణమైన నిరీక్షణ అంటే ఆయన కొరకు మాత్రమే నువ్వు ఎదురు చూడాలి. చూడండి, ఒక్క మాట చెప్తాను, నీ తండ్రి కోసం, లేదా నీ తల్లి కోసం, లేదా నీ అన్నదమ్ముల కోసం, నీ భర్త కోసం, మీ మామ కోసం, నీ బిడ్డల కోసం నువ్వు ఎదురు చూస్తావు. ఎదురు చూచేటప్పుడు నువ్వు ఇంట్లో అన్ని పనులు చేస్తావు, ఉద్యోగంలో ఉండి అన్ని పనులు చక్కబెడతావు, కానీ ఇంటికి వస్తావు. కానీ ఎక్కడ ఉన్నా, ఎలాంటి పనిలో ఉన్నా, ఎలాంటి ప్రయాణంలో ఉన్నా నీ ఆలోచన అంతా, నీ ఎదురు చూపు ఎలా ఉంటుందంటే, నా కుమారుడు, నా కుమార్తె, నా అల్లుడు, నా కోళ్ళు, నా తల్లి, నా తండ్రి, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు నా ఇంటికి వస్తారు, వారి గురించి నేను ఏం చెయ్యాలి? పక్కన ఉన్న వాళ్ళు మాట్లాడినా నువ్వేం చేస్తావో తెలుసా ప్రియ దేవుని బిడ్డ? ఇవన్నీ విడిచిపెడతావు, వింటావు, వాళ్ళకి జవాబు చెప్తావు. కానీ ఏంటి మాట్లాడుతావో నీకు ఆలోచన ఉండదు, జ్ఞాపకం ఉండదు. నీ ఎదురు చూపు అంతా ఎటు ఉంటుందంటే, నీ నిరీక్షణ అంతా ఎటు ఉంటుందంటే నీ ఇంటికి రాబోయే వారి వైపు ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏది చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఏమి చేస్తే బాగుంటుంది, ఎప్పుడు చేస్తే బాగుంటుంది, అది రుచిగా ఉండాలా, రుచిగా లేకుండా ఉండాలా, ఇలాంటి అన్ని ఆలోచనలు వస్తాయి. అది ఎదురు చూసే సమయంలో వారు వచ్చిన వెంటనే వాళ్ళకు భోజనం పెడతావు. భోజనం పెట్టినప్పుడు వాళ్ళు రుచికరమైనటువంటి ఆ పదార్థాలను తింటారు. అప్పుడు నీకు గుర్తు వస్తాయి ఏమో తెలుసా, ఇందాక పలానా వాళ్ళు మాట్లాడారు, వాటి ఏంటి మాట్లాడినబ్బా, అప్పుడు గుర్తు వస్తాయి. కానీ ఏం మాట్లాడావనేది నీకు గుర్తు రాకపోయినా పర్వాలేదు. కానీ నువ్వు ఎదురు చూసింది ఎవరి కోసం? వాళ్ళ కోసం. అలాగనే ఇక్కడ కూడా చెప్పబడినటువంటి మాట ఏంటి అంటే, నువ్వు ప్రభు కొరకు ఎదురు చూస్తున్నప్పుడు అది సంపూర్ణమైనటువంటి నిరీక్షణ, ఎదురు చూసే గుణం కలిగి ఉండాలి. అంతేగాని ఆయన కోసం నిరీక్షిస్తున్నానని చెప్పుకొని లోక పోకడల కొరకు ఎదురు చూస్తే అది సంపూర్ణం కాదు. ఆలోచించు ప్రియ దేవుని సంగమా. యేసుని కోసం ఎదురు చూసేటప్పుడు నేను వంట చేస్తాను, పెంట చేస్తాను, ఇది వండుతాను, అది వండుతాను అనుకుని కూర్చుంటే నీకు ప్రయోజనం లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని. కనుక ప్రియ దేవుని సంగమా, నీవెలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఆలోచన చెయ్యాలి. అది సంపూర్ణముగా చెయ్యాలి. అందులో ఏ విధమైన కలంకము ఉండటానికి వీలు లేదు.
కళంకము ఉన్నటువంటి ఎదురు చూపు ఉండకూడదు. నువ్వు ఎదురు చూసే ముందు చూపు ఎలా ఉండాలంటే, నీ ఎదుట నీ జీవము గల దేవుడే ఉండాలి తప్ప, నీ చూపులో, నీ నిరీక్షణలో, నువ్వు ఎదురు చూసే విధానంలో రెండో వ్యక్తి ఎవరు ఉండడానికి వీలు లేదు. ఎవరుండాలి? దేవుడు మాత్రమే. నీ ఎదురు చూపులో దేవుడు మాత్రమే ఉండాలి. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృపా విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం. ఒక మాట జ్ఞాపకం చేసి ముగించేస్తాను. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నదని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, ఆయన పరిశుద్ధుడు, నువ్వెలా ఉండాలి? ఆయన్ని అంగీకరించిన నువ్వెలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. అపరిశుద్ధం పనికిరాదు. నీవు పరిశుద్ధముగా ఉంటే యేసు నిన్ను కూడా అంగీకరిస్తాడు. లేని ఎడల నీ ఇష్టమే, దానికి ఎవరు జవాబు చెప్పలేరు. కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం, ఈ మాట చెప్పేసి ముగించేస్తాను. ఏమిటి అంటే, ఆయన వచ్చినప్పుడు నా కుమార్తె, నా కుమారుడు అని పిలుస్తాడు. ఒక పాట ఉంది కదా, ఇద్దరు తిరుగులు విసురుచూ ఉండగా ఒకరు ఏమయ్యారు? ఎత్తబడ్డారు. ఇంకొకరు ఏమయ్యారు? విడవబడ్డారు. పొలంలో ఇద్దరు పనిచేస్తే ఏమయ్యారు? ఒకరు ఎత్తబడ్డారు, ఒకరు విడవబడ్డారు. అలాగనే నీ ఇంట్లో నువ్వు కూడా ఆయన యందు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తే నువ్వు ఆయన పిలిచినప్పుడు ఖచ్చితంగా ఆయనతో వెళ్ళగలుగుతావు. లేదు అంటే మాత్రం ఆ విడువబడిన బ్యాచ్లో ఉంటే మాత్రం నువ్వు ఇక్కడే ఉంటావు. అంటే వారిలో ఏం లేదంటే ప్రభువు నందు నిరీక్షణ లేదు. నీకుందా? ఆలోచించు ప్రియ దేవుని సంఘం. నీలో నిరీక్షణ ఉంటే, నీలో ఎదురు చూసే గుణం ఉంటే, నీలో ఎదురు చూసే ప్రేమ ఉంటే, మనస్సు ఉంటే, నీ హృదయంలో ఎదురు చూసే స్వభావం ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆయన పిలుపుని అందుకొని ఆయన రాజ్యంలో చేరుకుంటావని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.